అక్కడ ఉండేటువంటి షేర్ మార్కెట్లో వీళ్ళ కంపెనీ కూడా లిస్టెడ్ కంపెనీ కాబట్టి అక్కడ సెబీ వాళ్లకు లేఖ రాసింది. అందులో చెప్పారు, 90 రోజులు మేము కంపెనీ ఆపరేషన్లు బంద్ చేస్తున్నాం, మాకు ప్రమాదం జరిగింది, ఇందులో 38 మంది చనిపోయారు, వాళ్ళ కోటి రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఇస్తారు, ఏ తేదీలోపు కోటి రూపాయలు ఇస్తారు, దాంట్లో నిర్దిష్టమైనటువంటి తేదీలు చెప్పలేదు. అందుకని రేపు చెల్లా చెదరైపోయి వీళ్ళందరూ చెట్టుకొకరు పుట్టకొకరు పోయి ఒకరు బీహారు, ఒకరు మధ్యప్రదేశ్, ఒకరు జార్ఖండ్, ఒకరు ఒరిస్సా, ఒకరు పశ్చిమ బెంగాల్ పోతే ఎవరికి కోటి రూపాయలు వస్తాయి? ఎవరు వచ్చి అడుగుతారు? ఇప్పుడు ప్రమాద తీవ్రత ఉంది కాబట్టి పోలీస్ యంత్రాంగము, రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి అక్కడ సెంటర్ పెట్టారు, సమాచార కేంద్రం పెట్టారు. ఎన్ని రోజులు ఉంటుందా కేంద్రం? కాబట్టి దీనికి బాధ్యత మేనేజ్మెంట్ వహించాలి. మేనేజ్మెంట్ మనుషులు ఈ రోజు వరకు కూడా రావట్లేదు. ఈ రోజు వరకు కూడా వచ్చి మాది బాధ్యత అని కార్మికులకు చెప్పట్లేదు. కంపెనీ దగ్గరికి ఎవరిని పోనీయట్లేదు. కంపెనీ దగ్గర మేనేజ్మెంట్ లేదు. ఇవాళ కార్మికులందరూ పడిగాపులు కాస్తా ఉన్నారు. ఒకరు చెప్తా ఉన్నారు, వాళ్ళ బాధలు వింటుంటే గుండె తరుక్కపోతా ఉంది. మధ్యప్రదేశ్ నుంచి రావాల్సినటువంటి వ్యక్తి ఇప్పటిదాకా రాలేదు. ఆయన వచ్చి ఆయన బ్లడ్ శాంపిల్ ఇస్తే అప్పుడు డిఎన్ఏ జరుగుతుందని చెప్తున్నారు. ఆయన రావాలంటే బస్ కిరాయి, ఆయనకు ట్రైన్ కిరాయిలు లేవంట, అక్కడ డబ్బులు అప్పు చేసుకోవాలట. అసలు వాళ్ళకి ఈ హైదరాబాద్ తెలియదు, హైదరాబాద్లో దిగితే పాశం మైలారం ఎక్కడ ఉంటుందో తెలియదు. మరి ఇవన్నీ ప్రభుత్వం బాధ్యత కాదా? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. అందుకే కార్మిక వర్గం ఇవాళ చైతన్యం పొందినటువంటి మన యూనియన్లు, ఇవాళ శాండ్విక్ యూనియన్ 20,000 ఇచ్చారు, తోషిబా యూనియన్ వాళ్ళు 15,000 ఇచ్చారు, సిబిఎల్ యూనియన్ వాళ్ళు 10,000 ఇచ్చారు, అట్లాగే కిర్బీ యూనియన్ వాళ్ళు 10,000 ఇచ్చారు. మొత్తం 55,000 అయింది. 11 కుటుంబాలకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున వాళ్ళ వాళ్ళ చేతిలో డబ్బులు పెట్టి వచ్చాము. ఇది కార్మిక వర్గం యొక్క సంఘీభావం, ఇది ఈరోజు ఎర్ర జెండా యొక్క మద్దతు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మరి అందుకే ఈ ప్రభుత్వానికి కనువిప్పు జరగాలి. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలంటే ఆ కోటి రూపాయల పరిహారం వెంటనే అందించాలి. అట్లాగే గాయపడ్డటువంటి వాళ్ళకి 50 లక్షలు పరిహారం ఇవ్వాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో బాధ్యత తీసుకోవాలి. మేము కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు కార్మిక చట్టాన్ని బలహీనం చేసి లేబర్ కోడ్స్ తెచ్చి కార్మికులను కాల్చుకు తింటా ఉన్నారు, వాళ్ళ ఉసురు పోసుకుంటా ఉన్నారు, కార్మికుల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. దీనికి పరిహారం కట్టాలి అని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ కేంద్రం నుంచి 50 లక్షలు ఇవ్వాలి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము ఇక్కడున్న కలెక్టర్ని కోరుతున్నాం, మీరు ప్రభుత్వ అధికారిగా ఈ మొత్తం సమస్యల్ని పరిష్కారం చేయాలి. ఇవాళ పెద్ద పారిశ్రామిక ప్రాంతంలో ప్రమాదాలు జరిగితే మరి ఇలా ఫైర్ ఇంజన్లు ఎక్కడో పటాన్చెరు 15 కిలోమీటర్ల నుంచి రావాలి. ఎందుకని ఫైర్ స్టేషన్ పెట్టట్లేదు? ఎందుకని అక్కడ ఫైర్ ఇంజన్లు పెట్టట్లేదు? అట్లాగే ఇవాళ లేఅవుట్లు ఇచ్చినప్పుడు చుట్టూ ఫ్యాక్టరీ చుట్టూ ఫైర్ ఇంజన్ తిరిగేటట్టుగా స్థలం ఉండాలి. కానీ ఆ ఇరుకు ప్రదేశంలో కెమికల్ ఫ్యాక్టరీకి మీరు ఎట్లా అనుమతులు ఇచ్చారు? ఇందులో ఎవరి లంచగొండితనం ఎంత ఉంది? ఇవన్నీ కూడా బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మొత్తం ఈ కార్మికులను ఆదుకోవాలి. ఈ 90 రోజుల పాటు రేపు కంపెనీ బంద్ అయితే మిగిలిన కార్మికుల జీవనోపాధి ఏమిటి? దానికి కూడా ఇవాళ పరిహారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ, ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి కనువిప్పు కలగాలి. ఇవాళ సిపిఎం పార్టీ ప్రమాదం జరిగినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా బాధితులను అంటిపెట్టుకొని ఆ రకంగా వాళ్ళకి సహాయం చేస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ సహాయం కొనసాగాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ, ఈ ధర్నాలో మాట్లాడే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు మీకు నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు.